తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడత ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. రెండో విడత ఎన్నికల కోసం ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలలో సర్పంచ్ స్థానాలకు పార్టీల గుర్తింపు లేనప్పటికి కూడా తమ పార్టీలను గ్రామాలలో ప్రతినిధులుగా నిలబెట్టడం కోసం ఎమ్మెల్యేలు అంటే గ్రామ స్థాయిలో బలపడడం కోసం ఒక ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు గ్రామాలలో పర్యటిస్తున్నారు. గ్రామాల అభివృద్ధి కోసం కూడా ప్రజలకు అనేక రకాల హామీలు ఇస్తున్నారు. సార్ చెప్పండి, నిజంగా కూడా మీరు నమ్మినటువంటి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా గ్రామ స్వరాజ్యమే గొప్పగా ఉండాలనుకుంటున్నారు కదా. ఇప్పుడు మీరు గ్రామాలలో పర్యటిస్తున్నారు. ఒక అధికారిగా పర్యటించినటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు గ్రామాలను నేరుగా పర్యటిస్తున్నారు. మీ ఆహాయంలోనే సర్పంచ్ ఎన్నికలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఏమనుకుంటున్నారు మీరు?
నమస్కారం అండి. 100% అంబేద్కర్ ఆశయాలతోని ముందుకెళ్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఇచ్చినామో అది గొప్ప ఒక కళ, చిరకాల స్వప్నం. మా బడుగు బలహీన వర్గాలు దళితులకు అందరికీ కావాల్సింది ఏంది? కూడు కూడా ఇల్లు, నిద్ర, కూడు కూడా తిండి కావాలి. సన్నబియ్యం ఇచ్చినాం మేము. ఆగుతాలి ఆగుతాలి. మా ఇందిరమ్మ రాజ్యమే అంటేనే కూడు కూడా తిండి, ఈ మూడు కూడా మేము చేసి చూపెట్టినాం. 100% మా దళితులకు, పేదలకు అందరికీ, మా బడుగు బలహీన వర్గాలకు సన్న బియ్యం ఇస్తున్నాం. ప్రతి కుటుంబంలో ఒకరికి 6 చొప్పున, అందులో ఎంతమంది ఉంటే అన్ని కిలోలు, 6 కిలోల చొప్పున, నలుగురు ఉంటే ఐదుగురు ఉన్నా కూడా 5 6 30 కిలోలు ప్రభుత్వం ఇస్తుంది సన్న బియ్యం. అంటే ఒకప్పుడు ధనవంతుడు తినేవాడు. నా చిన్నతనంలో మా అమ్మ కూడా పండుగ వస్తేనే ఒక కిలో బియ్యం కొనుకొచ్చి తినిపించేది. కానీ ఈరోజు మా అమ్మలు, తల్లులు, చెల్లెలు అందరూ కూడా తమ పిల్లలకు సన్న బియ్యం తినిపిస్తున్నారు. ఇదే ఇందిరమ్మ రాజ్యం, ఇదే అంబేద్కర్ గారు కోరుకున్న ఆశయం. అలాగే నీడ కావాలి. ఒక పక్షి రాత్రంతా తిరిగి ఎక్కడెక్కడ తిరిగినా కూడా ఒక రాత్రి వచ్చి ఒక చోట పడుకుంటుంది పక్షి. అట్లనే మా బడుగు బలహీన వర్గాలకు, బీసీ వర్గాలకు, దళితులకు ఇండ్లు లేక గత 10 ఏళ్ళు ప్రభుత్వం ఇవ్వకుంటే ఈరోజు ప్రతి గ్రామానికి నాకు 3500 ఇస్తే 3500 ప్రతి ఎమ్మెల్యేకి ఇచ్చారు. అందులో నేను అందరికీ ఒక్కొక్క బూత్కు 12 చొప్పున అందరికీ డివైడెడ్ బై 3500 చేసిన. ఎన్ని బూత్లు ఉంటే అన్ని బూత్ల ప్రకారంగా నేను ఇవ్వడం జరిగింది.
ఓకే సార్, అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మొదటి విడతలో 379 గ్రామాలు ఏకగ్రీవంగా ఎన్నికైనాయి. అందులో హన్మకొండలో ఉన్నటువంటి 4 గ్రామ పంచాయతీలలో ఒక గ్రామ పంచాయతీ మీ నియోజకవర్గం ఉంది. ఇప్పుడు మీరు పర్యటిస్తున్నటువంటి అర్వపల్లి గ్రామ పంచాయతీ ఏమనుకుంటున్నారు? అంటే ఇట్లా ఏకగ్రీవంగా తీర్మానాలు చేసుకోవడం వల్ల, ప్రజలందరూ కదిలి రావడం వల్ల, మీ నియోజకవర్గం ఉండడం వల్ల ఏమనుకుంటున్నారు?
చాలా సంతోషం. నాకు హన్మకొండ గ్రామంలో మండలంలో 2 గ్రామాలు ఏకగ్రీవమైనాయి. అందులో అరవపల్లి ఒకటి. తప్పనిసరిగా అరవపల్లిని ఏదైతే వాళ్ళు కోరుకున్న ఎందుకంటే గ్రామానికి ముఖ్యమైన నాయకుడు సర్పంచ్. సర్పంచ్ ఉంటే నిధులు వస్తాయి, ఎమ్మెల్యే ఫండ్స్ ఉంటాయి. ఏదైనా కూడా గ్రామానికి ఏది రావాలన్నా కూడా సర్పంచ్తో వస్తుంది. కాబట్టి ఈరోజు అరవపల్లిని వారు కోరిన కోరికలన్నీ కూడా తీర్చేదానికి నేను మా సర్పంచ్ సిద్ధంగా ఉన్నాం. తప్పనిసరిగా ఏదైతే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఏం వాగ్దానాలు ఇవ్వలేం. ఇంకా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, 10 ఏళ్ళ కానీ పనులన్నీ కూడా చేసి చూపెట్టినాం. అందుకని ఇవాళ మేము వచ్చి మమ్మల్ని చూసి ప్రజలందరూ హర్షిస్తున్నారు. అందరూ తప్పను కాంగ్రెస్ కావాలని కోరుకుంటున్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ప్రజాపాలన వచ్చింది కాబట్టి ఈరోజు అందరు కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు.
నాగరాజ్ సార్ను ఒక అంబేద్కరిస్టుగానే ప్రజలు రిసీవ్ చేసుకుంటున్నారు, ఒక అధికారిగా, ఎమ్మెల్యే కంటే. ఇక్కడ ప్రజల అభివృద్ధి కోసం మీరు ఏ విధంగా ఎలా చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అదే నేను 100% 35 ఏళ్ళ సర్వీస్ చేసి వచ్చిన, అప్పుడు కూడా అదే విధంగా పనిచేసిన, ఇప్పుడు కూడా మా ప్రజలకు అందుబాటులో ఉండి నేను చదువు పైన ఎక్కువ మా తల్లులను అందరినీ కూడా ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మా పిల్లలను చదివిపియండి, మత్తు వదిలి మైదానాలకు రండి. అంటే మత్తు అంటే పిల్లలు చాలామంది ఇప్పుడు మత్తుకు బానిస అవుతున్నారు, గాంజాయి లాంటి వాటికి. అందుకే నా ఆశయం ఒకటే, నా కాన్స్టిట్యున్సీలో 200 కోట్లతోని యంగ్ ఇండియా యూత్ స్కూల్ తీసుకొచ్చిన 200 కోట్లతోని. ఆ స్కూల్లో కులము మతము ఏమి ఉండదు, అందరూ ఒకటే రూఫ్ కింద చదువుకునే విధంగా 200 కోట్లతోని మా సీఎం గారి దగ్గర కొట్లాడి వర్ధన్నపేట నియోజకవర్గానికి యంగ్ ఇండియా స్కూల్ తీసుకురావడం, ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా స్కూల్ తేవడం జరిగింది. అందులో బడుగు బలైన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా ఒక గుడికి పోతే నువ్వు క్రిస్టియన్, టెంపుల్కి పోతే నువ్వు హిందూ అవుతావు, చర్చికి పోతే నువ్వు క్రిస్టియన్ అవుతావు, మస్జిద్కి పోతే ముస్లిం అవుతావు. కానీ గుడి లాంటిదే బడి. ఆ బడిలో మన పిల్లలు అందరు కులాలు మతాలు అన్ని పక్కకు పెట్టి ఒక రూఫ్ కింద చదువుకునే విధంగా వాళ్ళకి హాస్టల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఫెసిలిటీస్ ఇచ్చి అందులో చదివించే విధంగా నేను ముందుకు వెళ్తున్నా. అది నా ఆశయం. అలాగనే రైతుల పట్ల మాకు చాలా, రైతు అంటే రైతు పక్షపాతి అంటేనే కాంగ్రెస్. ఎందుకంటే మా వైఎస్ఆర్ దిగవంత ముఖ్యమంత్రి గారు తొలి సంతకం చేసిందే ఫ్రీ కరెంట్ కోసం. అదే దాంతో ఈరోజు రైతులకు రుణమాఫీ చేసిన గొప్ప పార్టీ ఏదైనా ఉందంటే అన్ని రాష్ట్రాలతో ముందంజ వేస్తే మా తెలంగాణ రాష్ట్రంలో 2,02,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఏది చేసినా కూడా ఈరోజు ప్రజాపాలన ఒక స్వేచ్ఛనిచ్చింది. అంతకుముందు గతంలో ఉన్న నాయకులు తప్పుడు అబద్ధాలు, తప్పుడు ఆధారాలతోని, తప్పుడు వాగ్దానాలతోని ముందుకు పోయింది 10 ఏళ్ళు. కానీ ఈరోజు అనతి కాలంలో 2 సంవత్సరాలనే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, వారిని అన్ని విధాల పెన్షన్లు ఇచ్చేదానికి కూడా మన కేబినెట్ అప్రూవల్ అయింది. అది కూడా అన్ని విధాలు కూడా 2500 పెన్షన్ కూడా ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
గ్రామ స్వరాజ్యాలు ఈ దేశానికి పునాదులుగా చెప్పబడుతున్నటువంటి వ్యవస్థలో ఒక విద్యావంతుడిగా, ఒక పోలీస్ అధికారిగా పనిచేసి అదేవిధంగా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే నాగరాజ్ సార్, ముఖ్యంగా అంటే ఈ దేశంలో కులాల పేరు మీద, మతాల పేరు మీద విద్యా వ్యవస్థల నిర్మూలన కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, అందులో భాగంగానే యంగ్ ఇండియా స్కూల్స్ను, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను తీసుకొచ్చి అన్ని కులాలు, అన్ని మతాల వాళ్ళను ఒకే చోట చదివించడం కోసం చేసినటువంటి కృషి ఫలితమే వర్ధన్నపేట నియోజకవర్గంలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు అన్ని రకాలుగా సహకారం అందిస్తాం. ఇవాళ పెడదారి పడుతున్నటువంటి యువతను సన్మార్గంలో తీసుకురావడం కోసం యువత అంతా కూడా మైదానాలలో, ఆటలలో ఉండాలి, చదువులో ఉండాలి అనేటువంటి ఒక విద్యావేత్తగా, ఒక స్ఫూర్తి ప్రదాతగా మన ముందుకు ప్రజలకు ఒక మేల్కొల్పు, ఒక చైతన్యవంతమైనటువంటి విధంగా స్ఫూర్తినిస్తున్నటువంటి.